అందరికీ నమస్కారం. Welcome to Telugu Wallet. ఉన్నత చదువులు చదివి ఉద్యోగం చేస్తాడు అనుకుంటే టెక్నాలజీని వాడి దొంగతనాలు చేయడం ప్రారంభించాడు. వ్యసనాలకు బానిసై చిల్లర పనులు చేస్తుండడంతో తల్లిదండ్రులు ఇంటి నుంచి తరిమేశారు. దీంతో అడ్డు అదుపు లేకుండా youtube లో చూసి బైకులు కొట్టేయడం ప్రారంభించేశాడు. ఇలా గుట్టు చప్పుడు కాకుండా రద్దీ ప్రాంతాల్లో ఏళ్లుగా బైకులు మాయం చేస్తూ వస్తున్నాడు. చివరకు పోలీసులకు చిక్కడంతో ఇతగాడి నేర చరిత్ర బయటపడింది. అసలు గుంటూరు జిల్లా పోలీస్ కార్యాలయంలో సోమవారం ఎస్పీ సతీష్ కుమార్ ఇచ్చిన వివరాల ప్రకారం గుంటూరు జిల్లా నల్లపాడు రత్నగిరి కాలనీకి చెందిన వెలివోలు వెంకటేశ్వర్లు బీటెక్ చదువుతున్నాడు. 2017లో నగరపాలెంలోని హౌసింగ్ కార్పొరేషన్లో అవుట్ సోర్సింగ్ ఉద్యోగిగా కొంతకాలం పనిచేశాడట. ఆ తర్వాత అక్కడే పనిచేస్తున్న అవకతవకలపై చీటింగ్ కేసులో అరెస్ట్ అయ్యాడు. అప్పటి నుంచి తల్లిదండ్రులు అతన్ని దూరం పెట్టారు. అయితే వెంకటేశ్వర్లు మాత్రం విచ్చలవిడిగా వ్యసనాలకు అలవాటు పడ్డాడు. మద్యానికి బానిసై డబ్బు కోసం చోరీలు చేయడం ప్రారంభించేశాడు. ఇక youtube చూసి బైకులు ఎలా దొంగిలించాలని తెలుసుకున్నాడు. ఆ తర్వాత రద్దీ ప్రాంతాల్లో మాటు వేసి పార్కింగ్ చేసిన వాటిని మారు తాళాలతో మాయం చేయడం ప్రారంభించాడు. అలా చోరీ చేసిన బైకులను OLX లో పెట్టి తెలివిగా ఆయన మిత్రుడైన అంటే పల్నాడు జిల్లా ముప్పాల మండలం లంకెలకూరపాడుకు చెందిన మోరన్రెడ్డి సీతారామరెడ్డికి విక్రయించేవాడు, అంటే అమ్మేవాడట. ఇక అతడు వాటిని ఇతరులకు అమ్మి వెంకటేశ్వర్లకు కొంత కమిషన్ అనేది ఇచ్చేవాడు. ఇలా వీరి దందా ఏళ్లుగా సాగుతుంది. తాజాగా వీరి బండారం బయటపడడంతో అసలు గుట్టు బయటపడింది. ఇక సోమవారం గుజ్జనగుండ్ల వద్ద వెంకటేశ్వర్లను అరెస్ట్ చేసి 12 ద్విచక్ర వాహనాలు జప్తు చేసుకున్నారు. కాగా సీతారామరెడ్డిపై గతంలో 40 చోరీ కేసులున్నాయని పోలీసులు చెప్తున్నారు. అంటే ఆయన మిత్రుడు అనమాట. కేవలం youtube ని యూజ్ చేసుకొని కంటెంట్ను జనరేట్ చేసి దానివల్ల డబ్బులు వస్తాయనో లేదా మనం పాపులర్ అవుతామోనో కాకోకుండా ఈ విధంగా దొంగతనాలు ఎలా చేయాలి అన్న విషయాన్ని కూడా youtube ద్వారా నేర్చుకుంటూ ఈ విధంగా టెక్నాలజీని యూజ్ చేసుకొని ముందుకెళ్తున్నారు. మరి.